హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్స్తో కలిసి చిలుకూరికి వచ్చిన. చాలా రోజులు అవుతుంది చిలుకూరికి రాక. ఇవాళ శనివారం దేవుని దర్శనం చేసుకుందామని మా ఫ్రెండ్స్ని కూడా తీసుకొని వచ్చిన. ఏయ్ హాయ్ చెప్పు.
హాయ్.
చిలుకూరికి వచ్చినాము, దర్శనం చేసుకున్నాము. ఇవాళ సాటర్డే ప్రదక్షిణాలు చేయనియరు, కాకపోతే దర్శనానికి చాలా మంది వచ్చిండ్రు. చాలా అంటే చాలా. ఎట్లా దర్శనం అవుతుందో అనుకున్నాం కానీ ఆపుకుంటూ ఆపుకుంటూ పంపించిండ్రు. అక్కడ వీడియో తీయడానికి లేదు, ఏం తీయడానికి లేదు. అందుకే ఇక దర్శనం అయినాక టిఫిన్ చేద్దామని హోటల్కి వచ్చినాం ఇక్కడ మేము.
కాకపోతే మామూలుగా కన్నా కూడా ఇంకా ఎక్కువ మంది పీకేస్తారు ఇక్కడ.
ఇక అందరం పూరి ఆర్డర్ చేసుకున్నాం. పూరి ఆర్డర్ చేసుకొని తింటున్నాము.
జనాలు ఎక్కువ మంది ఉన్నప్పుడు
శివకేశవులు హరిహరులు ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరిని దర్శనం చేసుకొని ఇద్దరిని కృపా కటాక్షాలు మా పైన మనందరి పైన ఉండాలని కోరుకుందామని వచ్చిన, కోరుకున్నా వచ్చిన టిఫిన్ చేస్తున్నా. మీరు చూడండి, చాలా లేట్ అయింది టిఫిన్కు. లంచ్ టైంలో టిఫిన్ చేస్తున్నాం. దర్శనానికి కొంచెం టైం పట్టింది అన్నట్టు. సరేనా, బాయ్.